హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు చెరువు నుంచి అయితే మా వారు పీతలు అయితే తీసుకొచ్చారనమాట. సో వాటిని అయితే క్లీన్ చేస్తున్నాము. వాటిని క్లీన్ చేయడం అంత ఈజీ కాదండి, అవైతే పట్టేసుకుంటున్నాయి అనమాట చేతుల్ని. సో చూస్తున్నారుగా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. వీటిని మేమైతే ఎండ్రకాయలని పిలుస్తాము. సో పీతలని పిలవడం అలవాట్లేదు, కానీ మీకు అర్థం అవ్వాలని చెప్పేసి అలానే చెప్తున్నాను. ఇంకా వీటిని అయితే క్లీన్ చేసేస్తున్నాం అనమాట. వీటిని క్లీన్ చేయడానికి అమ్మ వాటిని చూస్తుంటేనే భయం వేస్తుంది. వాటిని క్లీన్ చేసేటప్పుడు ఇంకా మా వారైతే ఒక ఆట ఆడేసుకున్నారనమాట మాతో. విలేజెస్లో అయితే దొరుకుతాయి అన్నమాట, ఇక్కడ సిటీలో దొరకడం కష్టం, కానీ ఎవరో ఇచ్చారు. సో ఇంక తీసుకొని వచ్చి క్లీన్ అయితే చేసేస్తున్నాము. చిన్న ఉన్నాయన్నమాట, ఎక్కువ పెద్దవైతే లేవు. పెద్దవైతే టేస్ట్ బాగుంటాయి. ఇంకా మేము నేనైతే దీ వీటిని గొజ్జు అయితే చేస్తున్నాను. మేము చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువ కర్రీ ఈ పులుసు వాటికన్నా గొజ్జు అయితే చేసేదన్నమాట. ఈ విధంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో క్లీన్ చేసిన వాటిని ఇట్లా ఇలా కాల్చుకోవాలన్నమాట. పచ్చిమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, కాల్చిన పీతలు వేసి వాటిని మిక్సీ పట్టకూడదు అనమాట. నేనైతే ఇంకా రోట్లో అయితే దంచుకుంటారు, ఇంకా నేను పప్పు గుత్తి ఉంటుంది కదా, సో వాటితో అయితే పిసుకుతాం కదా గొజ్జులాగా. సో అలా పిసికేసుకున్నాను అనమాట పప్పు గుత్తి తీసుకొని. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ కర్రీ పులుసు కన్నా గొజ్జు అయితే చాలా బాగుంటుంది అనమాట. రాగి ముద్ద ఉంటుంది కదా, సో రాగి ముద్ద ఇంకా రైస్లో కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట ఈ గొజ్జు అయితే. మధ్యాహ్నం లంచ్ వచ్చేసరికి ఈ గొజ్జు ఇంకా రాగి ముద్ద రైస్ అయితే చేశాను. ఇంకా ఈవినింగ్ కూడా కర్రీ చేద్దామని చెప్పేసి, అంటే పులుసు లాగా కర్రీ లాగా కూడా చేయొచ్చు, కానీ పెద్దవైతే పెద్ద పీతలు అయితే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట కర్రీ చేయడానికి. అందుకనే వీటిని పులుసు పెట్టేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ పీతలను అయితే మేము చిన్నప్పుడు మేమే పట్టుకోవడానికి వెళ్ళే వాళ్ళం అనమాట. ఒక కవర్ తీసుకొని అలా పొలాల్లోకి వెళ్ళి పట్టుకొని వచ్చే వాళ్ళము. వీటిని చూస్తుంటే అవన్నీ గుర్తుకొస్తున్నాయి అన్నమాట నాకు. ఈ పీతలు పట్టడానికి, ఇంకా నేరేడు పళ్ళు కోసమని, జామ పళ్ళు కోసమని, ఇంకా మామిడికాయలు కోసుకోవడానికి అలా రకరకాలుగా అల్లరి చేయడానికి వెళ్ళే వాళ్ళం అనమాట. సో అప్పటి రోజులే బాగుంటాయి కదండి, చిన్నప్పటి రోజులే. కానీ అవి గుర్తొచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనిపిస్తుంటుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే సాంబార్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆనియన్స్ వేసి, ఆనియన్స్ అన్నీ వేగాక ఇంకా పీతలను అయితే వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఇంకా మసాలా అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా మసాలా అయితే వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఇది తొందరగా అయితే కుక్ అయిపోతుంది. ఇంకా పిల్లలకైతే దసరా హాలిడేస్ అయితే ఇచ్చారండి. ఇంట్లో అయితే చాలా అల్లరి అల్లరి చేసేస్తున్నారు. టెన్ డేస్ అయితే హాలిడేస్ ఇచ్చేసారు పిల్లలకి. ఇంకా హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి వాళ్ళకి. ఎగ్జామ్స్ కాకముందే ఈసారి హాలిడే ఇచ్చారనమాట. సో ఇంకా హాలిడేస్లో మొత్తం చదువుకోవడానికే టైం సరిపోతుంది. అందుకని చెప్పేసి ఈసారి అల్లరి తక్కువ చేస్తున్నారనమాట. లేకపోతే వాళ్ళని భరించలేము, అంత అల్లరి అయితే చేసేస్తారు. టూ ఫెస్టివల్ అలా అయిపోతుంది కదా, ఇంకా త్రీ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతాయి వాళ్ళకి. సో అందుకని చెప్పేసి ఇంట్లో ఎక్కువగా అల్లరైతే చేయట్లేదు, చదువుకుంటున్నారనమాట ఎక్కువగా. ఇంకా నేను కూడా ఇంకా మా చిన్నోనికైతే సో రోజుకి ఒక ఫోర్ అవర్స్ అలా కూర్చోబెట్టుకొని హోంవర్క్ రాయించడం, ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించడం అయితే చేస్తున్నాను. సో చివరిగా ఇంకా పులుసు అయితే పోసేసుకుంటున్నాయండి. ఈ పులుసు వేయడం వల్ల టేస్ట్ వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుందని చెప్పేయచ్చు. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. పీతల గొజ్జు ఇంకా పులుసు మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.